Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ తలేబా young tiger NTR కి ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో కర్ణాటకలో ఎలాంటి ఫాలోయింగ్ ఉందో ఓవర్సీస్ లో కూడా అలాంటి ఫాలోయింగ్ ఉందని చెప్పాలి. Temper లాంటి కమర్షియల్ సినిమాతో అక్కడ వన్ మిలియన్ మార్కును క్రాస్ చేసిన NTR Nannaku Prematho లాంటి క్లాస్ సినిమాతో ఏకంగా టూ మిలియన్ మార్క్ ని క్రాస్ చేసి తన సత్తా చాటుకున్నాడు. మళ్లీ కమర్షియల్ సినిమా చేసిన NTR janatha garage తో అక్కడ one point eight seven million మార్కును క్రాస్ చేసి క్లీన్ హిట్ ని సొంతం చేసుకున్నాడు. ఇలాంటి సమయంలో అక్కడ ఇప్పుడు జైలవకుశ సినిమాకు అద్భుతమైన రేట్లు ఆఫర్ వస్తున్నట్లు సమాచారం. దాదాపు పద్నాలుగు కోట్లకు జైలవకుశ ఓవర్సీస్ రైట్లు అమ్ముడుపోయినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఇది అక్కడ ఆల్ టైమ్ హిస్టారికల్ రేట్లలో ఒకటి అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బాహుబలిని పక్కన పెడితే కేవలం మహేష్ బాబు సినిమాలకే ఈ రేంజ్ రేటు దక్కుతుందని, ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబు నటిస్తున్న స్పైడర్ సినిమాకు అక్కడ తెలుగు, తమిళ్ అన్ని భాషల్లో కలిపి ఇరవై కోట్లకు పైగా బిజినెస్ జరగగా, తర్వాత ప్లేస్ లో ఇప్పుడు జైలవకుశ సినిమా పద్నాలుగు కోట్లకు పైగా బిజినెస్ ను సొంతం చేసుకుని సంచలనం సృష్టించినట్లు చెబుతున్నారు. కాగా ఈ సినిమా సెప్టెంబర్ లో ప్రేక్షకుల ముందుకు రానుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.